హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ పద్నాలుగు. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్ప ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నిశాంత్ కాలేజ్కి వెళ్ళడంతో అతడి తోటి లెక్చరర్స్ అందరూ మ్యారేజ్ అయింది కదా అని విషెస్ చెప్తూ మీ పెళ్ళికి ఎందుకు చెప్పలేదు అని అడుగుతూ ఉంటే ఏదో అలా హడావిడిగా అయింది అని కవర్ చేసుకుంటూ వచ్చాడు నిశాంత్. ఆ రోజు మిత్ర మాటలకి చాలా కోపంగా ఉన్నాడు నిశాంత్. అసలకి అతడికి క్లాస్ చెప్పాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు. కానీ ఇప్పటికే లీవ్స్ తీసుకోవడంతో స్టాఫ్ రూమ్కి వెళ్ళి ప్రశాంతంగా అతడు చెప్పాల్సినవన్నీ ఒకసారి చూసుకొని క్లాస్కి వెళ్ళిపోయాడు. లంచ్ ఆ రోజు తీసుకురాకపోవడంతో ఏమీ తినకుండా అలానే ఈవినింగ్ వరకు కాలేజ్లోనే గడిపేశాడు క్లాసెస్ చెప్తూ. ఇక్కడ ఇంట్లో మిత్ర నిశాంత్ ఇంటి నుండి వెళ్ళిపో ఇంటి నుండి వెళ్ళిపోగానే అలానే నేల మీద ఉండి వీడికి ఎంత ధైర్యం ఉంటే నా మీద చేయి వేస్తాడు. అసలేమనుకుంటున్నాడు నా గురించి? మా డాడీకి ఇంకా ఎవరూ దొరకనట్టు వీడికిచ్చి పెళ్లి చేసి నా గొంతు కోశాడు. వీడితో నేను ఎలా బతుకుతానో అని కూడా కనీసం ఆలోచించలేదు. ఇక్కడ వీడికి నేను సేవలు చేస్తూ బతకాలి అంట. నేను వీడేం చేస్తాడో చేయని, కానీ నేను చస్తే వీడు చెప్పినట్టు చేయను అని మొండిగా అలాగే ఉంది. ఎప్పటికో అక్కడ నుండి లేచి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకొని ఆ రూమ్లోనే కూర్చుంది ఆకలవుతున్నా కూడా ఏం పట్టనట్టుగా. నిశాంత్ తన రూమ్లోకి వచ్చి అక్కడ ఉన్న మిత్రాని పట్టించుకోకుండా వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. అసలు ఆ రూమ్లో ఇంకో వ్యక్తి లేనట్టు అక్కడే డ్రెస్ చేంజ్ చేసుకొని హాల్లోకి వెళ్ళాడు. వీడికి నేను కనబడట్లేదా? కావాలనే షో చేస్తున్నాడా నా ముందు అనుకుంటూ వేరే సైడ్కి తిరిగి కూర్చుంది మిత్ర. గంటసేపు టీవీ చూస్తూ గడిపి ఆ తర్వాత ఫుడ్ కోసం ఆర్డర్ పెట్టుకున్నాడు అతడికి ఒక్కడికే. అతడు ఆర్డర్ చేసిన ఫుడ్ రావడంతో వెళ్ళి తీసుకొని హాల్లో కూర్చొని బిర్యానీ కవర్ ఓపెన్ చేసి ప్లేట్లో పెట్టుకున్నాడు. బిర్యానీ స్మెల్ మిత్ర రూమ్ వరకు వెళ్ళింది. ఆ స్మెల్ని ఓసారి పీల్చి బిర్యానీనా? వీడు చేశాడా లేకపోతే ఆర్డర్ పెట్టాడా అనుకుంటూ ఉంది మిత్ర. తనకి తీసుకొస్తాడా అని ఓసారి ఆలోచించి అయినా వాడు నాకెందుకు పెడతాడులే, అయినా వాడి ఫుడ్ కూడా నాకు అవసరం లేదు. నేను ఎన్ని రోజులైనా ఇలానే ఉంటాను అని పంతంగా అలానే కూర్చొని ఉంది.
నిశాంత్ బిర్యానీ ఫుల్గా తినేసి ఆ ప్లేట్ కూడా శుభ్రంగా కడిగి పెట్టేసి అప్పుడు రూమ్లోకి వచ్చాడు. మిత్ర వైపు కనీసం ఒక్క చూపు కూడా చూడకుండా లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి తన బెడ్ మీద అతడు ప్రశాంతంగా నిద్రపోయాడు. ఇక మరుసటి రోజు కూడా నిశాంత్నే లేచి తన పనులన్నీ పూర్తి చేసుకొని ఇంటి ముందు ఇంకా ఇల్లు నీట్గా క్లీన్ చేసుకొని అతడికొక్కడికే కాఫీ ప్రిపేర్ చేసుకొని తాగి మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకున్నాడు బాక్స్కి. ఆ తర్వాత ఎక్కడిదక్కడ క్లీన్ చేసేసి పెట్టి కాలేజ్కి రెడీ అయి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి మొదలు ఒక వారం రోజులు రోజు ఇదే తంతు జరుగుతుంది ఆ ఇంట్లో. నిశాంత్తో పాటు ఆ ఇంట్లో ఇంకో వ్యక్తి ఉంది అన్న ఆలోచన కూడా లేకుండా తన పనులు ఇంతకు ముందు ఎలా అయితే చేసుకునేవాడో అలానే చేసుకొని అతడేంటో అతడి పనేదో అన్నట్టు ఉంటున్నాడు. ఈ వారం రోజుల్లో కనీసం మిత్రని ఒక్క చూపు కూడా చూడలేదు నిశాంత్. మిత్ర కూడా పంతానికి పోయి వీడితో నాకేంటి, నేను ఎలా అయినా ఉంటాను అని అనుకున్నా కానీ మూడో రోజు నుండి తనకు ఒంట్లో నీరసం ఆవహించడం మొదలయ్యింది. ఆకలవుతున్నప్పుడల్లా లీటర్లు లీటర్లుగా వాటర్ తాగడం మొదలుపెట్టింది. కానీ నోరు తెరిచి నిశాంత్తో మాట్లాడలేదు. ఒక్క ముద్ద కూడా ఏమీ తినలేదు. నిశాంత్ మాత్రం అతడికి కావాల్సినవి వండుకొని తింటున్నాడు. లేకపోతే ఆర్డర్ పెట్టుకుంటున్నాడు. ఆమె కళ్ళ ముందే తింటున్నా కూడా ఆమెను కనీసం తింటావా అని అడగలేదు నిశాంత్. అతడు అలా తింటుంటే ఆమెకి ఆకలవుతున్నా కూడా నోరు తెరిచి నిశాంత్ని ఏం అడగలేదు. ఆ మంచినీళ్ళు తాగి మాత్రమే ఉంటుంది. నాకు వీడి తిండి కూడా ఏం అవసరం లేదు. ఎన్నెన్ని మాటలు అన్నాడు వీడు నన్ను. నేను పడుతూ ఉంటే ఇంకా అలానే రెచ్చిపోతాడు అని అనుకుంది. ఓ రోజు వాళ్ళ పక్కింట్లో ఉండే ఆవిడ నిశాంత్, ఏంటి నీకు పెళ్ళైనా కూడా రోజు ఇంట్లో పనులన్నీ నువ్వే చేస్తున్నావు. మీ ఆవిడ ఇంట్లో లేదా అని అడిగింది. దానికి నిశాంత్ చిన్నగా నవ్వాడు తప్పితే ఏం సమాధానం ఇవ్వకుండా ఇంట్లోకి వెళ్ళాడు. ఆ మాటలన్నీ ఇంట్లో నుండి మిత్ర వింటూనే ఉంది. అయితే ఆవిడ నిశాంత్ కాలేజ్కి రెడీ అవుతూ ఉంటే అతన్ని పిలుచుకుంటూ ఇంట్లోకి వస్తుంది. హా రండి అని పిలిచాడు నిశాంత్ మొహమాటంగా. ఏం లేదు నిశాంత్, నీ భార్యని చూడాలని వచ్చాను కానీ తను కనబడడం లేదు. పైగా ఇంట్లో పనులన్నీ నువ్వే చేసుకుంటున్నావు కదా! మీ ఆవిడకి ఒంట్లో ఏమైనా బాగోలేదా అని నేనే మీకు టిఫిన్ తీసుకొచ్చాను. తినండి ఇద్దరు అని బాక్స్ ఇచ్చి ఆవిడ వెళ్ళిపోయారు.
ఆవిడ వెళ్ళాక నిశాంత్ కూడా లంచ్కి ఏం వండుకోకపోవడంతో ఆ బాక్స్నే లంచ్కి తీసుకొని వెళ్ళిపోయాడు. ఇప్పటికీ ఏం తినకుండా మిత్ర వారం రోజుల నుండి అలాగే ఉంది. ఆమె ఒంట్లో మొత్తం నీరసం ఆవహించేసింది. అసలు కళ్ళు తిరుగుతున్నాయి. బీపీ డౌన్ అయ్యింది. నిశాంత్ ఆ రోజు సాయంత్రం ఇంటికి వచ్చేసరికి వాళ్ళ రూమ్ ముందు కింద నేలపై స్పృహ లేకుండా పడి ఉంది మిత్ర. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.